శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు నుంచి ధనుర్మాసం ప్రారంభం, భోగి వరకు. ధనుర్మాసం అంటే ఆ నారాయణుడికి తెల్లారుజామునే లేచి పూజ చేసుకోవడం. ఈరోజు నుంచి భోగి రోజు వరకు ఆ గోదాదేవి కథ చదువుకుంటే చాలా మనశ్శాంతి, ఆనందకరమైన జీవితం లభిస్తుందంటారు. గోదాదేవి చిన్నప్పటి నుంచి రంగనాథుణ్ణి ఆవిడ ఎంతో ప్రేమతో ప్రేమించి చాలా పూజ చేసి చివరికి రంగనాథుడిని కళ్యాణం చేసుకుని ఆయనలో ఐక్యమైపోయిందండి. రంగనాథుడు అంటే నారాయణుడే. అది గోదాదేవి కథ ఈ నెల్లాళ్ళు చదువుకుని తెల్లారుజామున లేచి రోజుకో ప్రసాదం చేస్తారు. ఈ వ్రతం చేసి వాళ్ళు చక్కెర పొంగలని, పాల పొంగలని, దద్దోజనం, పులిహార అలాగా మా నాయనమ్మ గారు చేసేవారు. రోజు తెల్లారుజామునే లేచి 4ంటికి చేసేవారు. అంటే వాళ్ళు రోజు నిత్య పూజ కూడా 4ంటి నుంచి లేచి స్నానాలు అయ్యి 5ంటికి మొదలెట్టి 7ంటి వరకు చేసుకునేవారు అనుకోండి. ఈ ధనుర్మాసం అది నా అమ్మాయి సెలవులకు వెళ్ళినప్పుడు నాకు బాగా తెలుసు అనమాట. లేచి అలా చల్లు, అప్పుడు ఇంకా ఎక్కువ చలి ఉండేది, అలా కూర్చుని చూసేదాన్ని మా మామ పూజ చేసుకుంటుంటే. ఆ గోదాదేవి కథ ఈ నెల చదువుకుంటే చాలా మంచిదంటారు. మీకు అవకాశం ఉంటే తప్పకుండా చదువుకోండి. చాలా సంతోషంగా కూడా ఉంటుంది జీవితం అంటారు. భోగి రోజున కళ్యాణం చేస్తారు. తర్వాత ఆవిడ ఆయనలో ఐక్యమైపోయిందంటారు. అదండి ధనుర్మాసం విశిష్టత. తర్వాత చాలామంది, నేను మామూలుగా చేస్తానండి వంటలు, అంత గొప్పగా ఏమీ కూడా ఉండవు మా వంటలు. అంటే మిగతా వాళ్ళు చాలా రకరకాలుగా ప్రజెంటేషన్ చేస్తూ ఉంటారు. మావేవో వెజిటేరియన్ వంటలు మా పద్ధతిలో నేను ఎలా చేస్తానో చూపిస్తాను. కానీ చాలామంది చాలా బాగుంటాయి మీ వంటలు. నేను ఈ మధ్య ప్రత్యేకంగా మేకింగ్ చూపించట్లేదు, తయారు చేసేసినవి చూపిస్తూ అందులో ఏ ఏ పాళ్ళు వేసుకోవాలో చెప్తున్నాను. అయినా కూడా చాలా డెలీషియస్గా ఉంటాయి అంటారు. మొన్న ఒకళ్ళు అయితే ఏకంగా మరి నిజంగా అన్నారనే నమ్ముతున్నాను, వేళాకోళం కాదని అనుకుంటున్నాను. మరి మీ వంటలు చాలా బాగుంటాయి, 5 స్టార్ హోటల్ వంటలు దిగుదుడుపు అన్నారు. నాకు చాలా ఆశ్చర్యము సంతోషము కూడా వేసింది. ఎందుకంటే వాళ్ళు ఏం తినలేదు కదా, ఊరికే చూడడమే తప్ప. అయినా కూడా అంత నచ్చుతున్నాయా అనిపించింది. చాలామంది ఇంకా రకరకాల పిండి వంటలు ఇవి బోల్డు చూపిస్తారు. నేను పిండి వంటలు చేసేటప్పుడు చూపించడానికి అవి నేను చేస్తున్నప్పుడు ఎవరు ఇంట్లో షూట్ చేసి వాళ్ళు ఉండరు. నాకేమో ఆ పోర్టర్ ఏమో సరిగ్గా ఫ్లెక్సిబుల్గా లేదు, నేనే షూట్ చేసుకోవాలి. అందుకని చేసినప్పుడు చూపించను. పిల్లలుంటే అయినా ఇంట్లో దగ్గర ఎక్కువ చేసేదాన్ని, వాళ్ళు చేయనివ్వడం లేదు. వాళ్ళే వచ్చేటప్పుడు ఏవో స్వీట్స్ అని అవన్నీ తీసుకొచ్చేస్తున్నారు. అందుకని ఇంకేమీ పెద్ద చెయ్యట్లేదు. ఎప్పుడైనా అప్పాలు ఒకటి, జంతికలు చేస్తూ ఉంటాను. మిగతా అవన్నీ తగ్గిపోయి పండగలప్పుడు పులిహార అలాంటివి మామూలే అనుకోండి, గారెలు అలాంటివి. రోజు నిత్యం నేను చేసే వంట కూరలు అవి చెప్తూ ఉంటాను, అవి చూపిస్తూ ఉంటాను. చాలా బాగుంటాయండి, వెరైటీగా ఉంటాయి, డెలీషియస్గా ఉంటాయి అలా అని చెప్తూ ఉంటారు. మీ అందరికీ చాలా thanks అండి. నేను ఊరికే చూపిస్తున్నాను కానీ నార్మల్గా ఉంటాయి కదా, మిగతా వాళ్ళు చాలా ఇదిగా చూపిస్తూ ఉంటారు కదా రకరకాలుగాను అనుకుంటాను. అయినా కూడా మీ అందరికీ నచ్చుతున్నాయి అంటే మీ అందరికీ నా మీద ఉన్న అభిమానమే కారణం అనుకుంటున్నాను. నిన్న పిల్లలు వచ్చారండి. ఈరోజు మా వారి పుట్టినరోజు. వాళ్ళు వెళ్ళిపోయారు పొద్దున్నే. ఇవాళ నిన్నంతా తిరిగేసాం, దాంతో చాలా అసలు అలసటగా అలా ఉంది. పైగా తెల్లారుజామునే పొద్దున్నే లేచి వాళ్ళకి పట్టుకెళ్ళడానికి బాక్స్లో పెట్టించి పులిహార అది చేసి ఇచ్చాను. 6ంటి బస్సుకి వెళ్ళిపోయారు, 4ంటికే లేచి చేశాను. దాంతో ఒకటి నిన్న చాలా అలసట అయిపోయిందిలేండి. మా చిన్న కోడలు వస్తే తిప్పేస్తుంది, ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడికి ఇక్కడికి తిరుగుదాం రండి రండి. నేను పోనీ మీరు వెళ్ళండి మామయ్య గారు, మీరు వెళ్ళండి, నేను ఉంటాను ఇంట్లో అంటే, సండే కదా మామయ్య గారు ఈయన కొంత దూరం తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ మా నాన్నగారిని ఎక్కువసేపు ఇంట్లో ఒక్కరినే ఉంచాం ఇంట్లో, అందుకని మళ్ళీ ఈయన వెళ్ళిపోతారు వెనక్కి. మనం వెళ్ళి తిరుగుదాం, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని హుషారు ఎక్కువ తనకి. పక్క వాళ్ళని కూడా బాగా హుషారు చేసేస్తుంది, లేని ఓపిక తెప్పించేసి. అంత తిరగడం వాటితో అన్నీ స్ట్రెయిన్ అయిపోయినట్టు అయిపోయింది. తర్వాత నాకు పిల్లలు వెళ్ళిపోయిన రోజు చాలా డల్గా అనిపిస్తుందండి. ఎందుకు వెళ్ళిపోవాలి మా అని అనిపిస్తుంది. ఈ రాజమండ్రి ఇలాంటి ఊళ్ళల్లో, అదే హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, కనీసం వైజాగ్ కూడా అక్కడక్కడ పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి, వాటిల్లో ఉద్యోగాలు ఉంటాయి. ఇక్కడ కంపెనీలు ఏమి ఉండవుగా, అందుకని వాళ్ళు ఆ ఉద్యోగాల గురించే వెళ్ళిపోతారు. అలా పిల్లలు వెళ్ళిపోయినప్పుడు అల్లా ఏమిటో నాకు ఒంట్లో శక్తి అంతా లాగేసినట్టు నిస్సత్తుగా అనిపిస్తుంది. ఒక చక్కగా మా అబ్బాయితో అదే అన్నాను, 2 రోజులు వీకెండ్లో రావడం కాదురా, ఒక వారం రోజులు సెలవు పెట్టుకుని ఉండండి. వాళ్ళ వాళ్ళది ఈ ఊరే, మా కోడలు వాళ్ళ అమ్మగారిది. అక్కడో 3 రోజులు ఇక్కడో 3 రోజులు అలా ఉండొచ్చు, అప్పుడు ఉన్నట్టు ఉంటుంది. ఒక్కరోజు అలా ఉంటే ఏముంటుంది అనిపిస్తుంది.
మా వారు ఎలా ఉంటే అలా ఉండాలి, అందరికీ అన్నీ చెప్తావు, నువ్వేమో అలా పిచ్చి పెంచేసుకుంటావేంటి అంటారు. కానీ ఏంటో అలా అనిపిస్తుంది. వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువ ఎనర్జీగా అనిపిస్తుంది. కానీ మా కోడలు అక్కడికి ఇక్కడికి తిప్పేయడంతో నీరసం కూడా వస్తుంది. వాళ్ళు వెళ్ళిపోతుంటే బాధ వచ్చేస్తుంది గుండెల్లోంచి. అందరి తల్లులకి అలాగే ఉంటుంది. పిల్లలు వెళ్ళిపోతుంటే, పిల్లల దగ్గర ఉంటే బాగుండు అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళు సెటిల్ అవ్వాలి అనిపిస్తుంది మంచిగా, కానీ బాధగా అనిపిస్తుంది. ఇది తల్లికి సహజం. ఆయన అంటే ఆయన కోర్టు పనుల్లోనూ హడావిడిలోనూ ఉంటారు కాబట్టి ఆయనకు అంత అనిపించదు. నాకు ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటాను, వాళ్ళు ఉంటే బాగుండు, ఉంటే బాగుండు, వెళ్ళిపోతున్నారు అలా అని చెప్పి. పోనీ నేను వెళ్ళి 4 రోజులు రండి రండి అంటారు, కానీ మరి మా నాన్నగారికి ఇబ్బంది కదా, పెద్ద ఆయన ఎలా ఉంటారు. అందుకని నాకు వెళ్ళి ఉండడానికి ఎక్కడికి కుదరదు, వాళ్ళు రావడమే తప్ప. అందుకని ఉత్తప్పుడల్లా కూడా పెద్ద ఎక్కడికి వెళ్ళను. మా అత్తారు వాళ్ళు ఈ ఊరే అన్నాను కదా, వీక్లీ వన్స్ వెళ్ళి కాసేపు గంట అలా కూర్చుని ఉంటాను. మళ్ళీ చెప్పాగా నాన్నగారిని ఒక్కరిని ఎక్కువసేపు వదలడం కష్టమని. ఇదిగో వీళ్ళు వస్తేనే గమ్మున అటు ఇటు తిరుగుతూ ఉంటాను అది. సరే అయితే మరి ఈరోజు ఈ విశేషాలు చెప్పాను. బాగా తలనొప్పిగా కూడా ఉంది, కానీ మిమ్మల్ని అందరినీ పలకరిద్దాం, ధనుర్మాస విశేషాలు చెప్తాము. తప్పకుండా ఈ ధనుర్మాసం అంతా లక్ష్మీనారాయణని పూజించుకోండి, చాలా చాలా మంచిది. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఉంటాను మరి, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.